Hello, welcome back to another vlog from Manha Vlogs. Good morning అండి. అండ్ మీకు ఈ వీడియో ఈవినింగ్ వస్తుంది కాబట్టి గుడ్ ఈవినింగ్. ఈరోజు మేమైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాము. సండే కాబట్టి చాలా లేట్గా లేచామన్నమాట. టైం అయితే టెన్ థర్టీ అవుతోంది. పిల్లలు కూడా లేట్గానే లేచారు, మేము కూడా లేట్గానే లేచాము. హనీ లెమన్ వాటర్ తాగి అండ్ టీ తాగి, సో అన్నిటికీ half an half an hour gap ఇచ్చాము కాబట్టి టెన్ థర్టీ అయిపోయిందనమాట. సో ఈరోజు అయితే దోశలు అండ్ కారం చేయడానికి మా మమ్మీ ఆనియన్ కట్ చేస్తున్నారు. హిఫ్జు అయితే మా డాడీ దగ్గర ఆడుకుంటున్నాడు అనమాట. అర్హం అయితే బయటికి వెళ్ళున్నాడు. సో మన్హాకైతే ఆకలేస్తుందంట. సో తన కోసం అయితే దోశ వేసేస్తున్నామన్నమాట.
अंडा दे,
ఘీ నికాల్.
अंडा दे।
This is my bed. This is my.
so మన్హాకి only Manha అయితే ఓన్లీ ఎగ్ దోశ మాత్రమే తింటుంది కాబట్టి తన కోసం ఎగ్ దోశ అండ్ విత్ నెయ్యి. దోశ అంటే నెయ్యి కంపల్సరీ అండి, ఆయిల్తో దోశలు అస్సలు బాగోవు.
You see, you see, you see, you see, you see, you see.
And మన్హాకి egg దోశలోకి కొద్దిగా సాల్ట్ అయితే అలా ఒప్పించి అలా వేయాలన్నమాట, లేకపోతే చాలా సప్పగుంది, ఫికా హై ఫికా హై అంటూ తింటుంది లేకపోతే. అందుకోసం తన కోసం పించ్ ఆఫ్ సాల్ట్. కారం తినదు కాబట్టి, నార్మల్గా అయితే కారం పూసేస్తే బాగుంటాయి, బట్ తను కారం తినదు కాబట్టి తన కోసం ఇలా సాల్ట్ అయితే వేసేస్తాను. కావో కా
Yeah.
हाँ है. हम्म आओ बुला कितना
काल की दूँ आज की
कितना काल किलो
काल किलो एक सौ तीस है।
सौस था ना बड़ा दाल ही है।
कब वो रेट बल्ला दिन का पहले का रेट
हाँ अच्छा ले काल के जी दो बस।
काल की बस।
हिफ्जो आ बेबी अंदर का।
Mama.
अंदर का अंदर का अंदर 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 का।
Mama, वो क्या? Mama, वो क्या बन?
ఓ కప్ప ఓ బండే ఏ. సో చూశారు కదా, ఇప్పుడే తీసుకున్నాను. ఆ అన్న మాకు చిన్నప్పటి నుంచి తెలుసండి, మన్హా అంటున్నప్పటి నుంచి. అప్పుడు కూడా ఇదే బిజినెస్ ఆ అన్నది, పాల్కోవా అనేసి వచ్చేవాళ్ళు. సో నేను ఎప్పుడు వచ్చినా నా వాయిస్ వినిపిస్తే చాలన్నమాట, గేట్ దగ్గరే ఆగిపోతారు, వెళ్ళను కూడా వెళ్ళరు, ఎందుకంటే నేను తీసుకుంటాను అనేసి తనకు తెలుసు అన్నమాట. సో అప్పుడు వన్ రూపీకి తీసుకునే వాళ్ళం అంత చిన్నగా ఉన్నప్పుడు. తర్వాత ఇప్పుడు కాల్ కిలో వన్ థర్టీ రూ one thirty rupees. So taste చూసి చెప్తాను. అవ్వ వాళ్ళు కార్తీక సోమవారం పండగ చేస్తా ఉన్నారు.
రమ్మని రమ్మని రాయనే.
సో అత్రాసాలు చేస్తా ఉన్నారనమాట. నేను లేట్ అయిపోయింది వచ్చేవరసరికి.
వాడు పిసికేస్తాడు. నిన్న నేను ఎత్తపోయి వచ్చి పిసుకు పారేసినాడు. బాబు చేతికి దొప్పూసుకుంటాడు పిసికేసి.
ఉండు మాట వీడియో వాయిస్ వస్తుంది.
ఉన్ని ఉన్నిలేండి.
చెప్పులు లేకుండా వచ్చినావయ్యా.
మా సైడ్ దీన్ని nomula pandaga అంటారండి. నోముల పండుగకి అత్రాసాలు స్పెషల్ అనమాట.
సీతాఫలం అయినా
అరిసెలు అత్రాసాలు అంటాము. సో మీ సైడ్ కూడా అత్రాసాలు చేస్తారా?
నిన్న తీసుకొని పోయిచ్చే పిసుకు పారేసాడు.
కామెంట్ చేయండి. దో తాత సీతాఫలం కాయ అయితే ఇచ్చినారనమాట.
బాబు
మాగింది బాగా. నిన్న కూడా అవ్వ కొన్ని ఇచ్చిన్నారు. మా హిబ్జు నన్ను తిన్నిలా వాడు <laughs> పిసికేసినాడేసి.
పిసుకు పారేసాడు.
ఆయిల్ ఈజీగా వచ్చేయడానికి ఆ పీట ఒత్తడానికేమో.
ఆయన ఎక్కడ పోయా?
మన్హా టీవీ చూస్తా ఉంది వా.
దగ్గర పెట్టుకోమా, పోతుంది.
లేదు లేదు,
ఇదిగో
బండి లేదు, పట్టలు
పారే ఇక్కడ.
సో చూశారు కదా, కింద అవ్వ వాళ్ళతో అమ్మ వాళ్ళ అమ్మ కూడా వెళ్ళిందనమాట కాసేపు హెల్ప్కి.
సో అక్కడ చేస్తూ ఉన్నారు చూడండి. అండ్ తర్వాత మా ఇంట్లో ట్యాంక్ పగిలిపోయిందండి. సో ఈరోజు అదైతే చేంజ్ చేపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఇదైతే పోయిందండి. ఈ ప్లాస్టర్ కూడా తెచ్చి వేసామన్నమాట ఒకటికి రెండు మూడు సార్లు, బట్ అది అసలు ఉండట్లేదు. సో ఇంకా ట్యాంక్ అయితే చేంజ్ చేయించేద్దాము చాలా రోజులు అనేసి అయితే we are changing. దానికంటే ఇది కొంచెం పెద్దదే ట్యాంక్. అండ్ ఇలా ఉంటుందండి పైన. అండ్ ఆ బిల్డింగ్ మొన్న షాప్ వీడియో పెట్టాను కదా షాప్కి వెళ్ళినప్పుడు, అదేనన్నమాట. ఆ బిల్డింగ్లోనే ఉంది కింద. సో ఇక్కడ చూడండి నిమ్మకాయల చెట్టు, నిమ్మకాయలు ఎన్ని ఉన్నాయో. ఇంతకుముందు చాలా పెద్ద చెట్టు ఉన్నిందండి ఇంట్లో నిమ్మకాయలది, బట్ అవన్నీ ఇది నైట్ జాస్మిన్ అంటారు కదా, ఇది స్మెల్ భలే బాగుంటుంది. ఇది ఈవినింగ్ అయితే బాగా మంచి స్మెల్ వస్తుంది. ఆ కార్నర్లో ఉన్నింది నిమ్మకాయల చెట్టు, బట్ ఏమైందో ప్రాబ్లం ఏమో తెలియదు కానీ చచ్చిపోయిందనమాట అది. సో మళ్ళీ ఇప్పుడు ఒక చిన్న మొక్క తెచ్చి ఇలా కుండీలో అయితే పెంచుతున్నారు. తర్వాత చేను దగ్గరికి తీసుకెళ్ళి నాటుదాం దాన్ని అనేసి ఇలా మొక్కలు అయితే పెట్టారనమాట. మా మమ్మీకి చాలా ఇష్టం గార్డెనింగ్ అంటే బాగా ఇష్టం అన్నమాట మా మమ్మీకి, బట్ చేసుకోలేకపోతున్నారు ఒక్కళ్ళే. సో అందుకే మెయింటైన్ సరిగ్గా చేయట్లేదన్నమాట. బట్ ఉండే కుండీలన్నీ మట్టి నింపి ఏదో ఒక మొక్క అయితే నాటున్నారు. ఇవన్నీ ఫైర్వుడ్ అండి, పడేయమన్నమాట, పెట్టున్నారు ఎప్పుడో ఒకప్పుడు పనికి వస్తుంది ఏదో ఒక పనికి అనేసి అయితే. ఈ చెట్టు అయితే ఒక సీజన్ ఉంటుందండి. ఆ సీజన్లో ఫుల్ ప్రతి ఈ ఒక ప్రతి ఈ గడ్డి పరక్కి ఒక పువ్వు ఉంటుందండి ఇలాగా. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి లేవు.
సో వెళ్దాము. కింద పిల్లలు ఇద్దరే ఉన్నారు, డాడీ షాప్ దగ్గర ఉన్నారు, అమ్మ అక్కడ పక్కన ఉన్నారు. మా నవాజేమో మా నవాజేమో పైన ట్యాంక్ దగ్గర ఉన్నాడు. నేను వీడియో తీసుకుందామనేసి అయితే వచ్చినాను. మా హనీ అర్హం అయితే ఇంట్లో లేరన్నమాట, ఊరికి వెళ్ళున్నారు. సో వీళ్ళిద్దరూ ఏమో ఇలా ఇద్దో హిఫ్జు cycle తొక్కుంటా అన్నాడు. మన్హా అయితే స్వింగింగ్లో ఉంది. And they are watching Peppa Pig. ఇది మా cycle. కప్కి డాడీయే
Nineteen fifty sixty
nineteen sixty. ఇది నైన్టీన్ సిక్స్టీలో కొన్న cycle అండి. మా డాడీ పుట్టక ముందు
పెద్ద పెద్దనాన్న తొక్కేవాడు.
మా పెద్దనాన్న కోసం తీసుకున్నారంట.
నాన్న మా డాడీ కూడా
తర్వాత మా డాడీ కూడా యూజ్ చేసినారు. ఇంకా నేను కూడా దీంట్లో హాఫ్ cycle నేర్చుకున్నాను.
స్కూల్ పోయి
ఇంకంతే, అప్పటి నుంచి మా దగ్గరే ఉంది పాపం. ఇక్కడ పైన పెట్టేసినాము, యూజ్ చేసేవాళ్ళు లేక అది బాగా రస్ట్ అయిపోయింది. అయిపోయిందండి tank fixing almost done. Morning eleven నుంచి స్టార్ట్ చేసాము. ఇందాక పవర్ పోయింది, సో ఓ టూ అవర్స్ అలా బ్రేక్ వచ్చిందనమాట. ఇదేనండి గుర్రం కొండ. దీని మీదికి గుర్రాలు ఈ కొండ ఎక్కేవంట. సో దీనికి గుర్రం కొండ అని పేరు వచ్చింది. నార్మల్గా కైగా
మైక్రోవేవ్ సెంటర్ పైన రిసీవర్ రిసీవర్ పెట్టినారు కొందరు.
కొండ మీద
వాళ్ళు పోయిన తర్వాత అంతా ఇత్తడిది కాబట్టి గ్రామస్తులంతా తీసుకుని వెళ్ళిపోయారు.
ఓకే ఇత్తడివి.
ఇత్తడి.
సో కొండ మీద పెట్టున్నారంట అవన్నీ రిసీవర్స్ అన్నీ మేడ్ ఆఫ్ క్యా బోల్తీ ఇత్తడికు కాపర్ కాపర్వి కాబట్టి ఊరి వాళ్ళందరూ తీసుకెళ్ళిపోయినారంట అప్పుడు. అండ్ స్టెప్స్ ఉంటాయండి, మనం కూడా ఎక్కొచ్చు న్యూ ఇయర్ అప్పుడు, పండగలప్పుడు. అండ్ ఆఖరి షాషుమ్మా అని వస్తుందన్నమాట. ఆ టైంలో బాగా ఫుల్ రష్ ఉంటుంది కొండ మీద, August fifteenth.
ఆగస్ట్ పదహైదు.
So evening already eight అయిపోయిందండి. ఎయిట్ ఎయిట్కి ఇంకా టెన్ మినిట్స్ ఉంది. సో అండ్ ఈరోజు ఎక్కువ ఏం చేయలేదు. అండ్ మన్హా అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చి Manha Vlogs అయితే చూస్తుందన్నమాట. ఇండియా వచ్చిన తర్వాత రోజు ఏదో ఒకటి ఏదో ఒకటి స్వీట్స్ అయితే మీకు వీడియోలో చూపించి తినేయడమే ఎక్కువ తినేస్తున్నాను.
సో సింగపూర్లో ఉన్నప్పుడు సిక్స్టీ సిక్స్ ఉన్నాను వెయిట్. ఈరోజు మార్నింగ్ చెక్ చేసుకుంటే ఇంకా వన్ వీక్ కూడా అవ్వలేదు, అప్పుడే like one point five kgs అయితే పెరిగాను అన్నమాట. నాకే భయం వేస్తుంది. సో ఏదో ఒకటి తింటూనే ఉంటాను కదా. సో ఈరోజు అయితే రైస్ వద్దు అనేసి మ్యాగీ అయితే తెచ్చింది మన్హా, మ్యాగీ కావాలంట. సో మ్యాగీ అయితే ప్రిపేర్ చేసేసి పిల్లలకు తినిపించేసి కాసేపు అలా ఏదైనా movie చూసుకొని పడుకుంటాము. ఓకే అండి. సో మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి and don't forget to subscribe and thanks for watching. Bye bye.